Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అప్పుడే సూర్యోదయం అయ్యింది. లలిత పొలాల వెంట నడుస్తూ పాడుతూ వెళ్తుంది. పచ్చని పొలాల వెనక సీతాకోక చిలుకలు కదులుతున్నాయి.
ఈ పొలాల మధ్య రహస్యంగా ఏదైనా ఉండి ఉంటుందా? అబ్బా, ఎక్కడైనా నాకు మాయా వస్తువు దొరికితే బాగుండేది
అని మనసులో అనుకుంటూ నడుస్తుండగా ఇంతలో ఒక మెరిసే వస్తువు పొలంలో కనిపించింది. లలిత వెంటనే వెళ్ళి ఆ మెరిసే వస్తువును తీసుకుంది.
ఇది ఏమిటి? బంగారు ఆకారంలో మెరుస్తున్న చక్రం ఎవరిదై ఉంటుంది?
ఇంతలో ఆ చక్రం మెరిసి మాట్లాడడం మొదలుపెట్టింది.
హలో లలిత, నేను మాయల చక్రాన్ని. నీకు మూడు కోరికలు నెరవేరుస్తాను. కానీ ఆ కోరికలు అందరికీ మేలు చేసేవై ఉండాలి.
నిజంగానా? చాలా బాగుంది. నేను ఆలోచించి అడుగుతాను
అంది లలిత. లలిత గ్రామానికి తిరిగి వస్తుండగా,
ఎండలు ఎక్కువగా ఉన్నాయి. రైతులు నీటి కోసం కష్టపడుతున్నారు. ఈ ఎండల వలన మా పంటలు దెబ్బతింటున్నాయి. వాన కురిస్తే బాగుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని దేవుడే కాపాడాలి.
అని మాట్లాడుకోవడం వినింది.
ఓ మాయల చక్రం, ఇది నా మొదటి కోరిక. మా ఊరిలో వాళ్ళందరికీ చల్లని వర్షం కావాలి
అని అడిగింది. ఇంతలో చక్రం మెరిసి ఆకాశంలో మేఘాలు కమ్ముకొని చల్లని వాన మొదలయ్యింది. రైతులు ఆనందంతో పొంగిపోయారు. అక్కడ నుంచి లలిత ఇంటికి చేరుకుంది. ఆమె అమ్మమ్మ మంచం పైన నిస్సహాయంగా పడుకొని ఉంది.
ఓ మాయల చక్రం, నా రెండవ కోరిక. మా అమ్మమ్మకు తిరిగి ఆరోగ్యం కావాలి
అని అడిగింది. అంతే, చక్రం మెరిసింది. అమ్మమ్మ హఠాత్తుగా మంచంపై లేచి కూర్చుంది. లలిత ఊళ్ళో తిరుగుతూ ఎవరికి సహాయం కావాలో చూస్తూ నడుస్తుంది. పాఠశాలలు లేక పిల్లలు చదువుకోవడం లేదని, రైతులు నూతన పద్ధతుల కోసం కష్టపడుతున్నారని తెలుసుకుంది.
ఓ మాయల చక్రం, ఇది నా మూడవ కోరిక.
నన్ను నా ఊరికి, ప్రజలను సర్వ విధాల ఉపయోగపడే వ్యక్తిగా మార్చు.
అని కోరుకుంది. వెంటనే చక్రం మెరిసి లలిత చేతికి గుండె ఆకారంలో ఉండే ముద్రను ఇచ్చింది.
ఈ ముద్ర నీకు శక్తినిస్తుంది. నీ మంచితనంతో ప్రజల జీవితంలో మార్పు తెచ్చుకో.
అని చక్రం మాయమైపోయింది.
ధన్యవాదాలు మాయల చక్రం. నేను ఈ శక్తిని మంచి పనుల కోసం వాడుతాను.
అని అంది. లలిత తన ముద్రాశక్తితో ఊర్లో పాఠశాలలు ప్రారంభించింది. రైతులకు నూతన పద్ధతులు నేర్పించింది. ఇలా ఊర్లో ఆమె మంచి పేరు తెచ్చుకుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, మనకున్న శక్తిని మంచి పనులకు ఉపయోగిస్తే అంతా మంచే జరుగుతుంది అని మనం ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అంటూ షేర్ చేయండి. ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.